హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక సూపర్ ఆఫర్ డీల్ అయితే వచ్చిందండి. 2000 గజాల ల్యాండ్లో G+2 అంటే 3 floor building plus industry sheds తోటి ఒక మంచి కమర్షియల్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే ఓన్గా బిజినెస్ పర్పస్కి మాకు షెడ్స్ తోటి బిల్డింగ్స్ తోటి కమర్షియల్ ఇండస్ట్రీ ప్రాపర్టీ కావాలి, లేదా ఇన్వెస్ట్మెంట్కి ప్రాపర్టీ కావాలి, లేదంటే కనుక గవర్నమెంట్ వాల్యూ కంటే కూడా తక్కువ రేటుకి మాకు ప్రాపర్టీ కావాలి, మేము బిజినెస్ లోన్ తీసుకోవాలనుకునే వాళ్ళకి, లేదంటే కనుక మేము కొని కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇన్వెస్ట్ చేసి అమ్మేస్తాం అనుకునే వాళ్ళు కూడా ఈ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీని వెంటనే చూసి తీసుకోండి. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇలాంటి ప్రాపర్టీస్ని మీరు చూస్తుంటే కనుక వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోలో మీకు డీటెయిల్స్ అన్నీ కూడా తెలియజేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కొండపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో సేల్కి వచ్చింది. సో మనకి Vijayawada to Hyderabad national highway Ibrahimpatnam దగ్గర నుంచి మైలవరం రోడ్లోకి వెళ్లాల్సి ఉంటుంది. ఇది కూడా మనకి బైపాస్ రోడ్ అండి. సో ఈ 200 ఫీట్ బైపాస్ రోడ్డు పక్కనే ఐడిఏ ఇండస్ట్రియల్ ఏరియా అయితే ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది బైపాస్ రోడ్డు. సో డైరెక్ట్గా ఇబ్రహీంపట్నం రింగ్ నుంచి సుమారుగా 2.5 కిలోమీటర్లు అయితే మైలవరం రోడ్డు వైపుకి రావాల్సి ఉంటుంది. సో ఈ రోడ్లో మనకి ఇక్కడ ఇండస్ట్రీస్ అయితే ఉంటాయండి. ఈ ఆర్చ్ అనేది ఇబ్రహీంపట్నం ఐడిఏకి సంబంధించిన ఇండస్ట్రియల్ ఆర్చ్ అనమాట. ఈ లోపలికైతే మనకి లోపలన్నీ కూడా ఇండస్ట్రీస్ ఉంటాయి. సో ఇక్కడ మనకి ముందుగానే అంటే దగ్గరలోనే ఉంటుంది ఈ ప్రాపర్టీ అనేది. ఈ రోడ్ అనేది 40 ఫీట్ రోడ్ అండి. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా చాలా బాగుంటుంది, కన్వీనియంట్గా ఉంటుంది. సో ఎంట్రన్స్లో ఐరన్ గేట్ పెద్దది, లోపల ఈ షెడ్స్, చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాలు. మొత్తం 2000 గజాల సైట్లో రిజిస్టర్డ్ ల్యాండ్ అనేది మొత్తం 1672 గజాలండి. ఇందులో కొంత క్రాస్ అనేది పోతుంది. పోగా మనకి ఇప్పుడు 1638 గజాలు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. అయితే మొత్తం 2000 గజాలు ల్యాండ్ అయితే ఇప్పుడు ఉంటుంది. మీరు మెజర్మెంట్స్ పరంగా కొలతలు చూసుకుంటే ఈ బౌండరీస్ ప్రకారంగా 2000 గజాల ల్యాండ్ ఉంటుంది. అయితే రిజిస్టర్డ్ ల్యాండ్ అనేది 1672 గజాలు. అందులో బిట్టు పరంగా క్రాస్ బోను 1638 గజాలు మనకి డాక్యుమెంటేషన్ పరంగా రిజిస్ట్రేషన్ చేస్తారు. సో మిగిలిన ఆ సుమారుగా ఉండే 400 గజాలు అనేది మనకి రేపు నాలా అనేది కూడా వస్తుందండి. సో దాంట్లో పోతుంది. మిగతా మన 1638 గజాలు ఏదైతే ఉందో అది మనకు ఖచ్చితంగా ఉంటుందండి. దాంతోపాటుగా ఈ షెడ్స్, ఈ బిల్డింగ్స్ ఇవన్నీ కూడా కలిపి మనకి ఇంత తక్కువ రేటుకి 1,40,00,000 రూపాయలు అంటే చాలా మంచి ఆఫర్ రేట్ అండి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూనే దాదాపుగా 11,500 రూపాయల దాకా ఉందండి. మీరు ఒకసారి ఎంక్వైరీ చేయవచ్చు. అంటే గవర్నమెంట్ వాల్యూనే ల్యాండ్ కాస్టే దాదాపుగా 1,90,00,000 రూపాయలు ఉంటుంది. దాదాపుగా మనకి బిల్డింగ్ వాల్యుయేషన్స్ అనేవి తక్కువలో తక్కువ ఒక 50 లక్షల వరకు వాల్యూ చేస్తాయి. సో బిల్డింగు, ల్యాండ్ ఇదంతా కలిపి ఎంత తక్కువ చూసుకున్నా కూడా గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారంగా చూసుకున్నా కూడా కనీసం 2,30,00,000, 2,50,00,000 అవుతుంది. సో మార్కెట్ వాల్యుయేషన్ ప్రకారంగా అయితే డెఫినెట్గా మనకి 2.5 కోట్లు అయితే ఉంటుందండి. కానీ మనకి ఇప్పుడు 1,40,00,000 రూపాయలు అంటే చాలా మంచి ఆఫర్ అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం ప్రాపర్టీ చూసేవాళ్ళు, బిజినెస్ పర్పస్గా ప్రాపర్టీ చూసేవాళ్ళు, ఇండస్ట్రీ పెట్టుకుందాం అనుకునేవాళ్ళు ఈ ప్రాపర్టీని చూడండి. చాలా పెద్ద సైట్లో ఈ ఇండస్ట్రీ ప్రాపర్టీ అయితే వచ్చింది. చుట్టూ కూడా కాంపౌండ్ వాళ్ళు, ఫినిషింగ్ అన్నీ కూడా ఉన్నాయండి. సో చుట్టూ కూడా అన్ని ఇండస్ట్రీస్ కాబట్టి మీకు బిజినెస్ పర్పస్గా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ ప్రాపర్టీ ఆల్రెడీ ఫిజికల్ పొజిషన్ కూడా ఉంది కాబట్టి మీ పరంగా మీకు IT returns అనేది 3 ఇయర్స్ ప్రాపర్గా ఉన్నా, లేదంటే కనుక మీరు బిజినెస్ మ్యాన్ అయ్యి మీకు పే స్లిప్స్, ఫామ్ 16 అన్నీ ఉంటే కనుక ఖచ్చితంగా స్టేట్ బ్యాంక్ లాంటి నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ కూడా తీసుకోవచ్చు. సో లోన్ కూడా వస్తుంది కాబట్టి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో నచ్చితే తప్పకుండా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. Okay, thank you.